మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఉంది.
అందరికి ఉన్నాయా? మీకు ఉన్నాయా?
మాకు ఉంది, పిల్లలకు కూడా ఉంది.
పిల్లలకి?
మా
ఇప్పుడు ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదివిస్తున్నారా?
మా పిల్లకి బుడ్డ పిల్లకి లేదు
పెద్ద పిల్ల వెళ్తుంది, మా పిల్ల వెళ్తుంది.
ఎక్కడికి
ఆరో సంవత్సరం.
మా నిజాంపట్నం.
పంపిస్తున్నారు? నిజాంపట్నం గవర్నమెంట్ స్కూల్ పంపిస్తున్నారా? మొన్న తల్లికి వందనం పడిందమ్మా?
తల్లికి వందనం మనీ ఈ మధ్య పడింది. కొత్తగా మేము పెట్టుకున్నాం. పిల్లలకి ఆధార్ కార్డు లేకపోతే అవి కుట్టించుకుని పెట్టుకున్నాం కొత్తగా. అవి వచ్చే సంవత్సరం పడతాయి అన్నారు.
స్కూల్కి ఎప్పటి నుంచి పంపిస్తున్నారా పాపని?
స్కూల్కి ఆధార్ కార్డు లేనప్పటి నుంచి పంపిస్తున్నాము.
అంటే ఆధార్ కార్డులు ఈ మధ్యగా, ఆహా, అందుకారణం మా పోయిన సంవత్సరం పడలేదు
ఈ మధ్యలో కుట్టించుకున్నాము.
మా బుడ్డ
మీకు తల్లికి వందనం పడలేదు.
పళ్ళ పడలేదు.
జాగ్రత్తగా స్కూల్కి పంపించండి. గవర్నమెంట్ ప్రభుత్వాలు మన చాలా మన యానాదులకి చాలా జీవోలు పథకాలు విడుదల చేస్తుంది.
అదే
పిల్లల్ని చదివించండి.
పిత్తోళ్ళు రండి అమ్మ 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 అమ్మ.
మీరు ఇళ్ళకాడ పెట్టుకున్నారనుకో, మేము అసోసియేషన్ ద్వారా తీసుకెళ్ళి ఆశ్రమంలో చేర్పించి తర్వాత స్కూల్లో మేమే చదివిస్తాం.
అదే
తర్వాత మళ్ళీ మీకు బిడ్డలను ఎవరు ఇంకా తర్వాత మీరు వచ్చి చూసుకొని పోవాల్సిందే. ఎందుకు మీరు ఇళ్ళకాడ లక్షణంగా శుభ్రంగా చదివించుకోండి. గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తుంది కదా, తల్లికి వందనం అదంతా ఇస్తుంది. వాళ్ళు చదువుకుంటే కూడా వాళ్ళు మీకు ఉపయోగపడతారు కదా మా బిడ్డలు.
అవునవును.
వాళ్ళు తప్పుదారులు పట్టుకోకుండా శుభ్రంగా చదువుకున్న వాళ్ళు అభివృద్ధి చెందుతారు కదా.
ఇటు ఇటు ఒకళ్ళు అటు ఒకళ్ళు ఉండి తోలండి దాంట్లోకి.
ఈ విధంగా చూసుకోండి.
అమ్మాయి నాలుగో క్లాసులండి, చదివిస్తూనే ఉన్నాం.
ఆ పాప, ఈ పాప ఇట్రామా ఇట్రా
ఈ పా ఇంకా
ఆమెకే ఇంకా ఆమెకే
ఇట్రా ఇట్రా పోదురా.
లేదు, ఈ అమ్మాయిని పంపలా ఇంకా.
ఇంకా చెయ్యాలి.
ఈ పాప
మనవరాలు మనవరాలు పిల్ల
ఇక్కడ అంగన్వాడి లేదా?
ఉంది
ఉంది. ఆధార్ కార్డు కావాలంటున్నారు.
అంగన్వాడికి అలవాటు చేసిండి.
ఆధార్ కార్డు వస్తే
ఆధార్ కార్డులు కావాలి.
ఆధార్ కార్డు మేము తీసిస్తాం, అర్థమైందమ్మా?
కానీ వాళ్ళు
ఆధార్ కార్డు మా P N యానాది మహానాడు తరపున మేము ఇక్కడ సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ పాపకి తీపిస్తాం. నీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
వస్తుంది కదా. ఇప్పుడు ఆ పాపకి ఆధార్ కార్డు కావాల్సి ఉంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఎక్కడ బర్త్ సర్టిఫికేట్ లేదా?
ఆధార్ కార్డు వచ్చే
అమ్మాయికి గుంటూరులో అయింది డెలివరీ. వాళ్ళు తీసుకోకుండా వచ్చేసేసారు. తీసుకోకుండా వచ్చేసేస్తే మళ్ళీ వాళ్ళు వెళ్ళలేదు తీసుకొస్తాయి అంతే.
ఆహా.
ఈ ఊర్లో ఉన్న నర్సులమ్మ
ఇప్పుడు మీ ఇద్దరు పాపలే, మీ పాపలే కదా వాళ్ళు?
ఆహా, ఆ పా ఈ చిన్న పాప ఏమో వీళ్ళ చిన్న కొడుకు కూతురు పిల్ల, ఈ పిల్ల ఈ పిల్ల ఏమో ఆ పిల్ల.
ఆహా. ఇప్పుడు వీళ్ళ అమ్మ నాయన ఎక్కడున్నారు?
వాళ్ళ అమ్మ నాయన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వదిలేసేసి ఇంకొక ఆయన చేసుకుంది. ఇప్పుడు ఆమె రేపల్లో ఉంటుంది. వీళ్ళ నాన్నదేమో కొత్తపల్లి. అట్ట విడివిడిగా ఉంటున్నారు. అది
ఇంత గోద కాడి నుంచి నాకు అలవాటు.
ఈ ముసలమ్మ ఇంకా తిరిగిద్ది, ఆ కార్డులు అయ్యి అంతా తిరగలేదుగా.
మీకు ఫోన్లు ఉన్నాయా?
ఫోన్ ఉంది
ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము సంబంధిత అధికారులు ఎక్కడికే పంపిస్తాం. వాళ్ళే రాసుకొని పోయి మీకు ఆధార్ కార్డు తీస్తారమ్మా.
అన్న దగ్గర ఉండాలిగా. మా అమ్మమ్మ గారి నెంబర్ ఉంది అన్నగారి దగ్గర.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
అబ్బో తరాలు పెద్దలు
ఇప్పుడు నుంచి కాదు,
స్థలాలంటే స్థలం ఎవరిది ఇది?
మాకే ఉంది.
మీ ఇది మీ సొంతం ఇది స్థలం. ఇక్కడ మామూలుగా ఇది పక్కా గృహాలకి అని చెప్పి ఇల్లు కట్టిస్తామని చెప్పి మీ దగ్గరకు రాలా?
ఎవరు వచ్చేది? ఓట్లకు పరిగెత్తుకొస్తారు.
ఇల్లు మాత్రం కట్టరండి.
వాటికి వాళ్ళ వీటికైతే కట్టిస్తారు కానీ వీటికి
ఇల్లు మాత్రం కట్టలా.
ఓట్లు మాత్రం వేయించుకుంటారు కానీ ఇల్లు కానీ కరెంటు కానీ మంచినీళ్ళు వ్యవహారాలు కానీ ఏమి ఉండవు.
కట్టి తరాలు మా తాతలు ముత్తాతలు జేజులు కాడి నుంచి పెద్ద తరాల కాడి నుంచి ఉండేవాళ్ళు అయ్యా.
వీళ్ళ వీళ్ళ అమ్మమ్మలో వీళ్ళ తాతలో వీళ్ళ నాన్నలు వీళ్ళందరి కాడి నుంచి ఉండారు వీళ్ళు.
వెళ్ళిపోయే తాతలు
ఈ దెబ్బలు కనిపెట్టుకుని
ఇక్కడే ఉండరు. ఇక్కడికి అధికారులు వస్తారు కానీ మీకు పక్క ఇల్లు కట్టించాలి, స్థలాలు ఇవ్వాలని ఆలోచనలు అయితే లేవు వాళ్ళకి.
లేదు, ఆహా, లేవు లేవు లేవు.
మీరు అడిగారా?
అడిగారు,
ఇప్పుడు ఈ మధ్య కూడా సచివాలయాలకి రండి మీకు స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్తున్నారు కదా, వెళ్ళారమ్మా?
చెప్పారు, కానీ వెళ్ళారు. కానీ అయ్యి
వెళ్ళినా కూడా వాళ్ళు పుట్టోడు మాకు రానీరయ్యా, వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు.
ఆ,
ఈ పక్కోళ్ళు
వాళ్ళు వాళ్ళే కానీ ఈ పక్క వాళ్ళు చూడరు.
ఆ. ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు మీకు రానివ్వట్లేదు.
రానీరు అసలు కరెంటే రానిత్తలే ఇప్పుడు కరెంట్
ఇప్పుడు కరెంట్ లేదు మీకు
లేదండి.
మా కరెంట్ లేకేగా చూస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి? అప్పటి నుంచి.
అప్పటి నుంచి
అప్పుడు మించి అయినా
ఆ.
అప్పటి నుంచి మేము చిన్నపిల్లలు, మేము పుట్టినాక నుంచి కూడా అట్టనే ఉన్నాం.
సరే, ఇప్పుడు మేము సంబంధిత అధికారులతో మాట్లాడతాము. మీరు ఇక్కడ కాకుండా వేరే దగ్గర స్థలం ఇస్తే వెళ్తారా?
వెళ్ళం బాబు, నేను వెళ్ళనయ్యా,
ఆహా, ఏడకి వెళ్ళమండి, ఇక్కడే ఇల్లు కట్టుకొని
ఇక్కడే ఇల్లు కట్టుకోవాలి, ఇక్కడే
ఏడే ఉండాలి.
ఇక్కడే
మా పెద్దవాళ్ళు అంతా ఇక్కడే పోయారు.
ఇల్లు కట్టుకోండి. అంటే స్థలం ఉంది కాబట్టి సరిపోవచ్చు, మీరు ఇక్కడే కట్టుకోవచ్చు ఇల్లు. అంటే
పెద్దలకు మాకు అల్లులు
సరిపోయిద్దండి.
మిమ్మల్ని ఇక్కడి నుంచి ఎవరు లే- మీ
కదిలిచ్చేది లేదు వాళ్ళు.
కదిలిచ్చేది లేదు.
సొంతం ఇది.
ఆ, ఇక ఇక్కడే పూర్వకాలం నుంచి.
అట్టయితే మీకు ఇక్కడే గృహాలు ఏర్పాటు చేయించేదానికి మేము మాట్లాడతాం సంబంధిత అధికారులతో.
మాకు పెద్ద పెద్దల కాడి నుంచి ఉండదు.
మా ఇక్కడ మేము అధికారులతో మాట్లాడి ఇక్కడ కట్టించే ఏర్పాట్లు కట్టించుకొని ఇక్కడే ఉంటారా?
ఆ, ఏడే ఉంటుంది, ఇంకేడకి వెళ్దాం ముసలమ్మ.
ఏడే ఉంటామే, ఆడికి వెళ్ళం.
ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి వాళ్ళ పెదల కాలం నుంచి కూడా ఇక్కడే ఉంది.
ఆ.
వాళ్ళ భర్త చనిపోయినా సొంత కూతురు పిల్ల నేను, ఆయన
ఉహు. నీకేమవుతుంది అన్న?
కూతురు పిల్ల,
కూతురు పిల్ల నేను.
ఆహా.
ఆ.
మీరు ఇక్కడే ఉంటారా?
మనోర కూతురు పిల్ల.
నేను ఇక్కడికి వచ్చి వెళ్తా ఉంటాం. నిజాంపట్నం మాది అత్తగారి ఇల్లు, పుట్టిల్లు ఇక్కడే.
ఆహా. సరే.